Good morning, welcome to Power 5 TV. ఈరోజు న్యూస్ పేపర్ ప్రధాన వార్తలు. ఫార్మాసిటీ రద్దు కాదు, శంషాబాద్ విమానాశ్రయానికి మెట్రో రైలు ఉంటుంది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా స్ట్రీమ్ లైన్ చేస్తాం. ఫార్మాసిటీకి ఔటర్ రింగ్ రోడ్, ఆర్ఆర్ మధ్య కాలుష్య నియంత్రణ క్లస్టర్గా ఏర్పాటు చేస్తాం. కార్మికులకు ఇండ్లు సహా అన్ని ఏర్పాట్లు అక్కడే కల్పిస్తాం. విమానాశ్రయానికి మెట్రో రైల్ దూరాన్ని తగ్గిస్తాం. ఎంబీబీఎస్ నుంచి పాతబస్తీ మీదుగా మెట్రో మార్గం, నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఓవైసీ హాస్పిటల్ మీదుగా చంద్రాయనగుట్ట వద్ద లింక్ చేస్తాం. అక్కడే జంక్షన్, అవసరమైతే మియాపూర్ నుంచి రామచంద్రపురం, మైండ్సెస్ నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాకా పొడిగిస్తాం. స్టేట్ గెస్ట్ హౌస్గా గత సీఎం క్యాంప్ ఆఫీస్. విలేకరుల చిట్ చాట్లో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. హైదరాబాద్. టీఎస్సీ పీఎస్సీ రాజీనామాపై త్వరగా నిర్ణయం తీసుకోండి, గవర్నర్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. రాజ్భవన్లో తమిళసైతో ప్రత్యేక భేటీ. రాజీనామాలపై నిర్ణయం తర్వాతే టీఎస్సీ పీఎస్సీపై ముందుకెళ్లే అవకాశం. పరీక్షల నిర్వహణ, కొత్త నోటిఫికేషన్లు జారీపై తదుపరి చర్యలకు అవకాశం. గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన ముఖ్యమంత్రి. హైదరాబాద్ కా షాన్ నుమాయిష్ మరింత గొప్పగా నిర్వహణకు సహకారం. సొసైటీల్లో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం. 83వ నాంపల్లి ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవంలో రేవంత్. కొత్తగా విజయం. కొత్త ఏడాది తొలి రోజే ఇస్రో విజయం. గీతిక కృష్ణ బిలాల చీకటిపై CSLV C58 focus. నింగిలోకి దూసుకెళ్లిన ఎక్స్పో షాట్. 22 నిమిషాల్లోనే నిర్ణీత కక్షలోకి చేరవేత. తొలి ఎక్స్రే సోలార్ మీటర్ ఉపగ్రహం ప్రయోగం. విద్యార్థినులు రూపొందించిన పేలోడ్లు కక్షలోకి. ఫ్యూయల్ సెల్తో అంతరిక్ష కేంద్ర ఏర్పాట్లలో తొలి అడుగు. సుల్లూరుపేట. కొత్త బడ్జెట్పై కసరత్తు జోరు. ప్రతిపాదనలు పంపాలి అని శాఖకు ఆర్థిక శాఖ లేఖ. 11 లోపు అందాలని ఆదేశం. వివరాలన్నీ ఆన్లైన్లో పంపాలని సూచన. వణికించిన జపాన్, కుదిపేసిన వరుస భూకంపాలు. ఆ దేశ పశ్చిమ తీరంలో 21 పైనే ఒక్కదాని తీవ్రత రికార్డు స్కేల్పై 7.6. పలుచోట్ల సునామీ హెచ్చరికలు జారీ. ప్రాణనష్టం లేదు, ప్రజలు జాగ్రత్త. భారతీయుల కోసం కంట్రోల్ రూమ్. హైదరాబాద్లో కరోనా నిశ్శబ్ద వ్యాప్తి. చాప కింద నీరులా విస్తరిస్తున్న వైరస్. చాలా మందిలో కనిపించని లక్షణాలు. నమోదవుతున్న కేసుల సంఖ్య తక్కువే.
పాజిటివ్ నమూనాలు జీనోమ్ పరీక్షకు. వైరస్ అంత ఆందోళనకరం కాదని, నిరంతర పర్యవేక్షణ తప్పనిసరిని వైద్యులు వెల్లడి. వందే భారత్ హవా. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో దూసుకెళ్తున్న 4 రైళ్లు 100 శాతానికి పైగా ఆక్యుపెన్సీ. 6 నెలల్లో 60 లక్షలు నారుతో సంపాదించిన రైతు సోదరులు. కుటుంబాలతో సహా ఆంధ్రప్రదేశ్లోని వినుకొండ నుంచి జనగామ వలస. ఏడాదికి 65 లక్షలు చెల్లించి ఓ రైతు వద్ద 8 ఎకరాల కౌలుకు కోతుల బెడదతో పొగాకు నారుమళ్లు సాగు. 4 ఎకరాల్లో నారు 2 విడతల్లో 60 లక్షల లాభం. దీక్ష పట్టుదలతో సాగు. ఉదయం నుంచే రాత్రి దాకా పొలం వద్దే. రాజ్భవన్లో గవర్నర్ తమిళిసై, సీఎం రేవంత్తో మంత్రి కొండా సురేఖ సెల్ఫీ. అదనంగా అప్పివ్వండి, బీఆర్ఎస్ సర్కారు ఖజానా ఖాళీ చేసేసింది. ఏడాది కోటా అప్పు 8 నెలల్లో లాగేసేశారు. ఈ 3 నెలలు అప్పు లేకుండా బతికేదెలా? 13,000 కోట్లిస్తేనే ఎలాగోలా గట్టెక్కిస్తాం. ఇటీవల భేటీలో ప్రధానిని కోరిన రేవంత్. గ్రాంట్లు, పన్నుల్లో వాటా పెద్దగా రాదు. భూములు ఓఆర్ఆర్ ఇప్పటికే అమ్మేశారు. వాటిపై వచ్చిన 26,000 కోట్లు ఉద్దేశేశారు. మా సర్కారుకు అప్పుదారి లేకుండా చేశారు. అప్పిస్తేనే గట్టెక్కుతామని ప్రధానికి వివరణ. నర్సింగ్ కాలేజీలు మరో 64. 100 పడకల ఆసుపత్రి ఉన్న చోటే కళాశాల. రేవంత్ సర్కారు సూత్రప్రాయ నిర్ణయం. ప్రాంతీయ ఆసుపత్రుల్లో మెరుగవ్వనున్న రోగుల రక్షణ. హైదరాబాద్. మందు చుక్క మాంసపు ముక్క. ఏపీ సరిహద్దుల్లోనూ సత్యనారాయణపురంలో కోడి పందేల స్థావరం వద్ద జనం. రెండింటితో నూతన సంవత్సరానికి ఉత్సవంగా ఆహ్వానం. డిసెంబర్ 31న రాష్ట్రంలో 300 కోట్ల మద్యం అమ్మకం. హైదరాబాద్లో 4.5 లక్షల కిలోల కోడి మాంసం. కంఫర్ట్. స్విగ్గీ ఫుడ్ యాప్లో 1,20,000 బిర్యానీలు ఆర్డర్. ఏపీలో మద్యం విక్రయాలు 147 కోట్లు, తెలంగాణలో సగం. హైదరాబాద్ సిటీ న్యూస్. airport sit side check in, car parking ప్రదేశాల్లోని baggage drop, boarding pass. Shamshabad విమానాశ్రయంలో సేవలను పునఃప్రారంభించిన జీఎంఆర్ ఈడీ. జీతాలు లేని వీఆర్ఏలు. పూర్వ వీఆర్ఏలకు 4 నెలలుగా అందని వేతనాలు. ఇతర శాఖల్లో పనిచేస్తున్న 16,000 మంది పేర్లకు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులుగా విధులు. పోస్టుల్లో నియమించి ఐడీలు ఇవ్వని వైనం. పోస్టుల కోసం మరో 4,000 మంది నిరీక్షణ. కొత్త సర్కారు పరిష్కరిస్తుందని ఎదురుచూపులు. హైదరాబాద్.
ఘరానా దొంగ రాయ్ యఫ్రాక్. దొంగ యుద్ధం. నెతన్యాహు రక్షణ మంత్రితో ఫోటో. సైనిక దుస్తుల్లో ఓ దొంగ చాకచక్యం. పలు ఆపరేషన్లలో ముందుండి కాల్పులు, క్షతగాత్రులకు ప్రథమ చికిత్సలు కూడా. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధ సమయంలో తుపాకులు, మందుగుండు సామాగ్రి చోరీ. శబరిమలకు పోటెత్తిన భక్తులు. సన్నిధానం వద్ద ఉక్కిరిబిక్కిరి. ఇక్కట్ల పాలైన తెలుగు భక్తులు. శబరి. కేరళ ఛానల్లో డీకే శివకుమార్ పెట్టుబడులు. బెంగళూరు. 10 ఏండ్ల ప్రగతిపై మోదీ జనాభిప్రాయ సేకరణ. న్యూఢిల్లీ. గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్ ఉగ్రవాది కేంద్రం. న్యూఢిల్లీ. మణిపూర్లో మళ్లీ హింస, నలుగురు మృతి. ఇంఫాల్. బ్రిటన్లో విద్యార్థి వీసాలు మరింత కఠినం. లండన్. దొంగ యుద్ధం. నెతన్యాహు రక్షణ మంత్రితో ఫోటో. సైనిక దుస్తుల్లో దొంగ చాకచక్యం. పలు ఆపరేషన్లో ముందుండి కాల్పులు, తుపాకులు, మందుగుండు సామాగ్రి చోరీ. ఇది గగనయాన్ సంవత్సరం. సోమనాథ్. PSLV C58 ప్రయోగాత్మకం అనంతరం ఇస్రో చైర్మన్ సోమనాథ్ మీడియాతో మాట్లాడారు. అయోధ్య రాముడి పాదాలకు హైదరాబాద్ నుంచే. ఓల్డ్ బోయిన్పల్లిలో రూపుదిద్దుకుంటున్న పంచలోహ పాదుకలు. బరువు 12 కిలోలు 800 గ్రాములు. ఓల్డ్ బోయిన్పల్లి. మసూద్ అజార్ హత్య. పాక్ మసీద్ వద్ద పేలుళ్లో మృతి. గుర్తు తెలియని వ్యక్తి పని అంటూ ట్రెండింగ్. న్యూఢిల్లీ. కొలీజియం పారదర్శకంగా వ్యవహరిస్తే అయోధ్య తీర్పు కర్తృత్వాన్ని ఏ ఒక్క జడ్జికి ఆపాదించకూడదన్నది ఏకగ్రీవ నిర్ణయం. ఆర్టికల్ 370 విషయంలో రాజ్యాంగం, చట్టం ఆధారంగానే నిర్ణయం తీసుకున్నాం. న్యూఢిల్లీ. జస్టిస్ చంద్రచూడ్. దేశంలోనే పొడవైన సముద్ర వంతెన. బైరి నరేష్పై అయ్యప్ప భక్తులు ఆగ్రహం. అతని కారు తగిలి భక్తుడికి గాయాలు. ఏటూరు నాగారంలో ఉద్రిక్తత.
ఆ మహిళా సదస్సులో ఉండిపోతారు. తెలుగు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. NTR trust managing trustee Nara Bhuvaneswari. Chandrababu మళ్లీ సీఎం అయితేనే ఏపీకి పునర్వైభవం. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కంభంపాటి. హైదరాబాద్. జనవరిలో చలి తక్కువే, దేశవ్యాప్తంగా ఎక్కువ వర్షాలు. ఐఎండీ. విశాఖపట్నం. బీఆర్ఎస్ కార్యకర్తల దాడి, కాంగ్రెస్ నేత మృతి. న్యూ ఇయర్ వేడుకల్లో రేవంత్ పాట విషయంలో ఘర్షణ, కాంగ్రెస్ నేత ఛాతీపై బీరు సీసాతో బీఆర్ఎస్ కార్యకర్తల దాడి, అక్కడికక్కడే మృతి. కామారెడ్డి జిల్లా నాచుపల్లిలో ఘటన. ఊర్లో తీవ్ర ఉద్రిక్తత, మృతుడి కుటుంబ సభ్యులు, నేతల ఆందోళన. దేశంలో మళ్లీ తగ్గిన విమానయాన ఇంధన ధరలు. న్యూఢిల్లీ. తెలంగాణ సీఎం వద్దకు ఏపీ లారీ యజమానులు కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ల కోసము విజ్ఞప్తి చేసే యోచన. 4.5 ఏళ్లుగా పట్టించుకోని జగన్ ప్రభుత్వము. కొత్త ఏడాది ఉక్రెయిన్పై విరుచుకుపడిన డ్రోన్లు. రికార్డు స్థాయిలో 90 షహెద్ తరహా డ్రోన్లతో దాడి. కీవ్. ప్యాకేజీ వస్తువులపై తయారీ తేదీ ముద్రణ తప్పనిసరి. యూనిట్ అమ్మకం ధర కూడా. న్యూఢిల్లీ. జీఎన్టీ వసూళ్లు 1.64 లక్షల కోట్లు. గత నెలలో 10 వృద్ధి నమోదు. ఏపీ వసూళ్లు 3,545 కోట్లు, తెలంగాణ 4,753 కోట్లు. న్యూఢిల్లీ. మహారాష్ట్ర. వాహన విక్రయాల్లో రికార్డ్. 2023లో 41.8 లక్షల యూనిట్లు సేల్స్. సగం వాటా ఎస్యూవీలదే. న్యూఢిల్లీ. మార్కెట్లలో జర భద్రం, జాగ్రత్త. Kotak Institutional Equities. New Delhi. TiE Hyderabad ప్రెసిడెంట్గా సినీ చందుపట్ల. హైదరాబాద్. ఎగుమతులపై మిథానీ దృష్టి. జీఈ ఏరోస్పేస్ వంటి కంపెనీలతో చర్చలు. హైదరాబాద్. బంగారం ధరలు 24 క్యారెట్లు 63,870 రూపాయలు, 22 క్యారెట్లు 58,550 రూపాయలు, కేజీ వెండి 80,000. హైదరాబాద్ మార్కెట్. ముంబై మార్కెట్ 63,550 రూపాయలు 24 క్యారెట్లు, 22 క్యారెట్ల బంగారం 58,030 రూపాయలు, వెండి కిలో 73,705 రూపాయలు. ముంబై market gold.
ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ ప్రధాన వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much everyone.